Vijayawada Indrakeeladri Durga అమ్మవారి దేవస్థానం నుండి స్వామివారికి సాంప్రదాయంగా పట్టు వస్త్రాలను విజయవాడ దేవస్థానం ఈవో సమర్పించారు. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గా అమ్మవారి దేవస్థానం నుండి స్వామివారికి సాంప్రదాయంగా పట్టు వస్త్రాలను విజయవాడ దేవస్థానం ఈవో శ్రీనాయక్ మరియు ప్రధాన అర్చకులు దుర్గాప్రసాద్ సమర్పించారు. వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం చిత్రపటాన్ని దేవస్థానం ఈవో పెంచల కిషోర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఈఓలు ఎస్వి కృష్ణారెడ్డి, రవీంద్రబాబు, ధనంజయ, ధనపాల్, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, టెంపుల్ ఇన్స్పెక్టర్ బాలాజీ నాయుడు, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
దేవేంద్రియే ప్రతిష్టతి పాకనివాసాయ కామితార్థప్రదాయినే కైవల్యానంద.
వెనక్కి రండి, వెనక్కి రండి నా.